మాకు బీసీ సంఘానికి ప్రథమ పౌరుడు.
ఓన్లీ ఫోటో.
వీళ్ళు ఎంత బాగా చూసుకుంటే అంతమంది మహిళలు బయటకు వస్తారు. ఉండాలి.
అయిపోతారు ఇప్పుడు వన్ అవర్. సింగిలా? అన్న చూడండి ఒకసారి అందరూ.
మీరు చేస్తున్నారు.
మీరు ఇటు రండి అన్న. అట్లా దేవుడు అట్లా బస్ అట్లా బరాబర్ చూసారా?
అట్లా.
వెళ్ళాలి.
వస్తుందా మహేష్?
కిందికో, ఇంకా కిందికి ముందడుకో.
కేసులు రమ్మని.
ఓకే, పెట్టేసాలా?
అన్నయ్య, పైప్ ఉంది అన్న.
వస్తానా చేపట్టు. నరేంద్ర అంకుల్ కొంచెం కిందికి బెండగండి.
గౌరవనీయులు డాక్టర్ కొండదేవయ్య పటేల్ గారు, రాష్ట్ర బీసీ సాధికారిత సంఘం గౌరవ అధ్యక్షులు గారి జన్మదినం శుభ సందర్భంగా బీసీ సాధికారిత సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలను జరిపి వారిని సన్మానించడం జరిగింది. వారు నిరంతరం శ్రమిస్తూ ప్రజల్లో ఉంటూ ప్రజా కార్యక్రమాలను చేపడుతూ మున్నూరు కాపు సంఘ సమస్యల పరిష్కారమే కాకుండా సంఘానికి సంబంధించిన సత్రమే కానీ దేవాలయాల అభివృద్ధి కాకుండా బీసీ సాధికారిత సంఘం గౌరవాధ్యక్షునిగా ఉండి బీసీలు అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలని, జనాభా ప్రాతిపదికపైన బీసీలకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గుర్తించాలని, రానున్న బడ్జెట్లో బీసీ సంక్షేమం కొరకు సరి అయిన నిధులు కేటాయించాలని వారు తాపత్రయపడడం చాలా హర్షించదగ్గ విషయం. మరి వారు ప్రజా జీవితంలోనే ఉండాలని, ప్రజాసేవలోనే ఉండాలని వారికి ఆ రాజరాజేశ్వర స్వామి ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు ప్రసాదించాలని ఈ సందర్భంగా రాజరాజేశ్వర స్వామిని వేడుకుంటున్నాం.
తెలంగాణ రాష్ట్ర బీసీ కుల బాంధవులందరికీ, మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ రాజరాజేశ్వర స్వామి దక్షిణ కాశీ పుణ్యక్షేత్రంలో నాకు ఈ జన్మ ఇవ్వడము నేను అదృష్టంగా భావిస్తూ, మరి ఈరోజు ఒక బీసీ కులంలో పుట్టడం, ఒక మున్నూరు కాపు కులంలో పుట్టడము, మరి ఈరోజు మున్నూరు కాపు కుల బాంధవ్యులందరి కోసం రాష్ట్రంలోనే గత రెండు దశాబ్దాల పోరాటం చేస్తున్నాను. ఒక యూనిట్గా వచ్చింది. మరి దానిలో భాగంగా బీసీలు బీసీలు కూడా చాలామంది ప్రతి జిల్లాలు, మండలాలు, గ్రామాలు తిరుగుతూ తిరిగినాను. కాబట్టి ఈ బీసీలందరూ కూడా చైతన్యవంతం కావాలి. ఆర్థికంగా, సామాజికంగా చాలామంది మహిళలు కానీ యువకులు కానీ నిరుద్యోగ అవస్థలో ఈరోజు ఎంతోమంది వెనుకబడిపోయినారు. కాబట్టి బీసీ సాధికారత సంఘాన్ని గత ఐదు సంవత్సరాల క్రిందట స్థాపించి దాని ద్వారా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఒక బీసీ సాధికారత కార్యాలయం ఏర్పాటు చేసి, మరి ఈరోజు జిల్లా వ్యాప్తంగా మన పొలాస నరేందర్ గారు, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు, రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు గారి నాయకత్వంలో ఈ జిల్లాను బీసీలందరినీ ఒక చైతన్యవంతం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు కమిటీలు కూడా అన్నీ పూర్తవుతున్నాయి. కాబట్టి త్వరలో రాష్ట్ర సదస్సు బీసీలలో ఉన్న నూట ముప్పై ఆరు కులాలు రాష్ట్ర కమిటీలు అధ్యక్షులందరినీ పిలిచి, బీసీలలో ఉన్న మంత్రులైన ఎమ్మెల్యేలు అందరినీ పిలిచి వారికి ఒక ఆత్మీయ సన్మానము ఏర్పాటు చేసి, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ పథకాల రూపంలో ఉన్న డబ్బులు ప్రతి ఒక్క మహిళలు, యువకులు ఉపాధి చెందే విధంగా ఒక మహిళా సాధికారత సొసైటీ ఏర్పాటు చేస్తున్నాము. ఈ మహిళా సాధికారత సొసైటీలో అన్ని కులాలకు సంబంధించిన మహిళలందరికీ కూడా ఉపాధి వచ్చే విధంగా కృషి చేయడం జరుగుతుంది. త్వరలో ఒక జాబు మేళా కూడా పిల్లలందరికీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి దానిలో కూడా ప్రతి ఒక్క బీసీ కుల బాంధవ్యులందరూ కూడా ఆ జాబు మేళా నేను నరేంద్ర అన్న గారికి పంపిస్తాను. మీరు కూడా దానిలో మన ఆడపిల్లలందరూ దానిలో జాబ్స్ వచ్చే విధంగా కృషి చేద్దామని తెలియజేస్తూ బీ నా జన్మదిన సందర్భంగా వచ్చిన బీసీ కుల బాంధవ్యులు, మున్నూరు కాపు కుల బాంధవ్యులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై బీసీ, జై జై బీసీ, జై మున్నూరు కాపు, జై జై పటేల్.
జై బీసీ.